లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్న సేవలు అభినందనీయమని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. లయన్స్ ఇంటర్నేషనల్ కొవ్వూరు లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం కొవ్వూరులో ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శాసనసభ్యులు మాట్లాడుతూ స్థానిక అవసరాలను గుర్తించి లయన్స్ క్లబ్ విద్యార్థులకు, రైతులకు, పేదలకు చేస్తున్న సేవలు అభినందనీయమన్నారు. నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఎంవివి సత్యనారాయణ, కార్యదర్శిగా ఎం బులిరాజు, ట్రెజరర్ నాలం శ్రీనివాసరావు చే డిస్ట్రిక్ట్ గవర్నర్ కొత్తపల్లి రవికుమార్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంటమణి రామకృష్ణ, సూరపని చిన్ని, ముద్దుపట్టి శివరామకృష్ణ, సూర్యదేవర రామ్మోహన్ రావు, కలగల వెంకటరావు, గోలి వెంకటరత్నం, మన్యం బులిబాబు, బూరుగుపల్లి వెంకటేశ్వరరావు తదితరులతో పాటు క్లబ్ సభ్యులు, పట్టం ప్రముఖులు పాల్గొన్నారు.
కొవ్వూరు లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా నూతన అధ్యక్షుడిని మరియు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభకు నూతన అధ్యక్షులుగా ఎన్నుకబడినటువంటి శ్రీ మద్దిపాటి వీరవెంకట సత్యనారాయణ గారికి మరియు వారి కార్యవర్గానికి నా యొక్క నమస్కారాలు మరియు వారికి నా యొక్క శుభాకాంక్షలు కూడా. నూతన కార్యవర్గంగా ఎన్నుకున్నందుకు వారికి కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక మీద నుండి లయన్స్ క్లబ్ పెద్దలు రఘుబాబు గారు మరియు ఇతర పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి ఈ యొక్క కొవ్వూరు మండలానికి సంబంధించిన లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ, పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. చాలా ఒక మంచి కార్యక్రమాలు ఈ లయన్స్ క్లబ్ ద్వారాగా జరగడం అనేది గతం నుంచి కూడా నేను కూడా చూస్తూ ఉన్నా. గతంలో దేవరపల్లి మండలంలో కూడా. ఎందుచేతనంటే ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే ప్రభుత్వానికి కొన్ని లిమిట్స్ ఉంటాయి. వాటితో పాటు గ్రౌండ్ లెవెల్ వరకు కూడా ఎవరైతే ఇవాళ మనం చేస్తున్నటువంటి లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నటువంటి సర్వీసెస్ ఏదైతుందో అవి గ్రౌండ్ లెవెల్ వరకు కూడా తీసుకెళ్లాలంటే ఏ ప్రభుత్వానికైనా కొన్ని ఇబ్బందులతో కూడుకున్న పరిస్థితి ఉంటుంది. చేయాలనుకున్నప్పుడు కూడా పూర్తి న్యాయం కూడా చేయలేనటువంటి పరిస్థితి కూడా కొన్ని ఉంటాయి. కానీ ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం, లేకపోతే వ్యవసాయం చేస్తున్నాం, మనం కూడా సమాజంలో ఒక భాగస్వాములుగా మనం ఉండి కొంత మనం సర్వీస్ చేయాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఇవాళ ముందుకు రావడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. పూర్వం కూడా చదువుకునేటువంటి రోజుల్లో డొక్కా సీతమ్మ అనేటువంటి ఆవిడ వంటలు చేస్తూ దారి మార్గాన్ని వెళ్ళేటువంటి వాళ్ళకి ఒక టైంతో సంబంధం లేదు, ఏ టైంలో వెళ్ళినా కానీ భోజనం పెట్టి అందరికీ కూడా ఆవిడ ఆహారాన్ని పెట్టి చేస్తున్నటువంటి పరిస్థితి పాఠ్యపుస్తకాల్లో కూడా మనం చాలామంది చూసుకున్నాం. అదేవిధంగా పెద్దలు పూర్వం కనుక మనం చూసుకున్నట్లయితే ధర్మసత్రాలు కట్టించడం కానీ, దాతల సహకారంతో గ్రామాలకు అభివృద్ధి చేయటం కానీ, లేకపోతే అశోకు టైంలో కూడా రాజులు ఉన్నటువంటి వేళల్లో కూడా చెట్లు నాటాడని చెప్పని రకరకాలుగా కొన్ని కొన్ని చరిత్ర మనం చదువుకున్నటువంటి వాళ్ళంతా ఏంటంటే రాజులుగా పరిపాలన చేసినా లేకపోతే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి పెద్దలుగా వ్యవహరించినా కానీ నలుగురికి ఉపయోగపడేటువంటి పనులు చేస్తే కనుక, ఇవాళ పూర్వం చూసుకున్నట్లయితే కనుక పశువులు, ముఖ్యంగా పశువుల యొక్క మంచినీరు తాగడానికి, తర్వాత అవి కొంచెం కొద్దిసేపు ఆ యొక్క నీళ్ళలో ఉండి రావడం కోసం, ఎండంతసేపు ఉండటం కోసం కూడా పూర్వం పెద్దలు కూడా ఆలోచించేవారు. చాలా గ్రామాలు చూసుకుంటే ప్రతి చోట కూడా చెరువులు కనపడతా ఉంటాయి. ఇప్పుడంటే పశువులు తగ్గిపోయినాయి కానీ కనపడట్లే. చిన్నప్పుడు గ్రామాల నుంచి మేము చదువుకుంటా వెళ్ళి రోడ్లు అంటే వెళ్తా చూస్తుంటే టైం అయ్యేసరికి 12 గంటలు అయ్యేసరికి మొత్తం ఆ గ్రామంలో ఉన్నటువంటి పశువులన్నీ కూడా చెరువులో ఉండేవి. ఒక గంట 2 గంటల పాటు వాటి యొక్క సేద తీర్చుకోవడానికి రెస్ట్ ఉండేది. ఆ కూడా పశువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాల్సిన వాళ్ళు ఆ చెట్టు కింద కూర్చునే పరిస్థితి ఉండేది. మళ్ళీ 2 గంటల తర్వాత మళ్ళీ ఆ పశువులన్నీ కూడా తీసుకెళ్తుండేవారు. అంటే ముందు జాగ్రత్త సరిగా పూర్వీకులు కూడా పశువులు కూడా పాలు ఇచ్చేటువంటి వాటిని కూడా ఏ విధంగా చూడాలి, వాటికి రెస్ట్ అంత ఉండాలి, లేకపోతే ఏ అవసరం ఉండాలి ఏది అని చెప్పారు. కానీ గ్రామాల్లో చెరువులు కానీ కాలువలు కానీ ఇవాళ చూడండి, పూర్వం ఏవైతే ఉన్నాయో పంట పొలాల్లోంచి వేస్ట్ వాటర్ వెళ్తున్నా కానీ, లేదా పంట పొలాలకు నీళ్లు కావాలన్నా కానీ కాలువలు అనేటువంటిది పూర్వం ఏర్పాటు చేసిన పరిస్థితి ఉండేది. అదేవిధంగా రోడ్లు కూడా ఏ గ్రామంలో అయినా సరే రోడ్లు ఏర్పాటు చేయాలంటే కనుక ఆ గ్రామానికి సంబంధించిన వాస్తు కూడా చూసి ఎన్ని అడుగులు రోడ్లు ఉండాలి, ట్రైన్ కానీ లేకపోతే మనుషులు నడిచేంత కానీ ట్రాక్టర్లు వెళ్ళటం కానీ ఇంకా ఇతర వాహనాలు వెళ్ళటం కానీ చెప్పని ఒక ముందు చూపు ఆలోచనలతో కూడా చేసే పరిస్థితి పూర్వం నుంచి ఉంది. ఎక్కడా కూడా చూడలేదు. మాది ఒరిజినల్గా చెప్పాలంటే దేవరపల్లి మండలం గాంధీనగరం. ఆ గాంధీనగరం గ్రామాల్లో చూస్తే నేను ఆశ్చర్యపోతాను. అప్పుడు పిన్నర బ్రహ్మన్న గారు అనేటువంటి ఆయన అప్పట్లోనే, ఇప్పుడు మనం వేస్తున్నాం, అప్పట్లోనే 40 అడుగులు రోడ్ల కంటే ఎక్కువనే రోడ్లు. నేను పుట్టక ముందు ఏర్పడినటువంటి ఊరది. అప్పట్లోనే 40 అడుగులు రోడ్లు చూసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు లేటెస్ట్ గా మనం చూస్తాం, ఇప్పుడు వేస్తున్నారు ఆ రోడ్లని. ఎంత సంపాదించుకుంటాం, ఏదో పెద్దలు చెప్తారు పుట్టినవాడు గిట్టక తప్పదు, తీసుకెళ్లేటప్పుడు ఎంత ఆస్తున్నా ఏదున్నా కానీ కనీసం ఒంటి మీద బట్టలు కూడా ఉంచని పరిస్థితి ఆ రోజు చనిపోయిన రోజు మనం తీసుకెళ్ళిన తర్వాత శ్మశానం తీసుకెళ్ళాక చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ మనం చేసినటువంటి సర్వీస్ కానీ అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ లేకపోతే గ్రామాభివృద్ధి విషయంలో కానీ ఎక్కడైనా చేస్తూ ఉంటే కనుక అది జీవితాంతం కూడా స్థిరంగా నిలిచిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి దృక్పథంతో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ చూస్తే కనుక అందరూ బిజీ పర్సన్సే. పొలిటీషియన్స్ కొంతమంది అయితే, వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటే, వ్యవసాయం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటే, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ లయన్స్ క్లబ్ మీటింగ్ అంటే సరే కొంత కేటాయించుకుని టైం కేటాయించుకు వచ్చి మన వంతు సహకారంగా ఈ యొక్క ప్రాంతంలోనూ సహకారం అందిద్దామని చెప్పిన ఆలోచనతోటి ఎక్కడి నుంచి ఫండ్స్ వచ్చి ఎవరు డబ్బులు ఇచ్చేది చేస్తుంటే మనం పెత్తనాలు చేయడం కాదు, మన జేబులో డబ్బులే తీసుకుని మనం ఇక్కడ తలో కొంత సహకారం చేసుకుని ఈ సమాజం కోసం, ఈ గ్రామాల కోసం ఏదైతే మనం సర్వీస్ చేస్తా ఉన్నామో అది చాలా అద్భుతమైనటువంటి విషయం, చాలా సంతోషదాయక విషయం చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను కూడా దేవరపల్లి ఉన్నప్పుడు కూడా అక్కడ ఒక ప్రెసిడెంట్ గారు ఉన్నప్పుడు, మెంబర్గా ఉన్నప్పుడు కూడా ఎర్నగూడెం టు పొంగుటూరు రోడ్ని 4 లక్షల రూపాయలతోటి రోడ్లంతా గుంతలు పడిపోయి చాలా